యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి 17 వచనాలు. ఇక్కడ ఈ గ్రంథకర్త ఆ ముందు ఆరంభంలో చెప్పిన విషయాలన్నీ 10వ అధ్యాయం సగం వరకు చెప్పి, ఇంకా అక్కడి నుంచి యేసుక్రీస్తు ప్రభువారు మోషే కంటే శ్రేష్ఠుడు, ఆ తర్వాత మెల్కీసెదెకు క్రమంలో వచ్చిన యాజకుడు, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నిజమైన విశ్రాంతి ఇచ్చేవాడు, వీటిలన్నింటినీ ప్రస్తావించిన తర్వాత ఇప్పుడు క్రైస్తవుడిగా ఈ సత్యమంతా తెలిసిన తర్వాత ఎలా బ్రతకాలి, ఈ సత్యం యొక్క నేపథ్యంలో మనం ఎలా బ్రతకాలి అనే విషయాన్ని ఆయన ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఆయన మొదటి వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉండగా, ఈ గొప్ప సాక్షి సమూహం ఎవరు అని అంటే 11వ అధ్యాయంలో పాత నిబంధన భక్తులందరినీ రాస్తా వచ్చారు కదా, వాళ్ళు ఈ గొప్ప సాక్షి సమూహంగా మనల్ని ఆవరించి ఉన్నారు. వీళ్ళు వాళ్ళ పరుగు పందాన్ని ముగిచ్చేసుకున్నారు. వాళ్ళ పరుగు పందాన్ని ముగిచ్చి ఇప్పుడు పరిగెడుతున్న మనల్ని చూస్తూ ఉంటున్నారు. వాళ్ళు మనల్ని చాలా తీక్షణంగా గమనిస్తూ ఉంటున్నారు. ఇక్కడ గ్రీకు భాషలో, మూల భాషలో ఈ సాక్షులు అన్న, హతసాక్షులు అన్న ఒకే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటున్నారు. అంటే వీళ్ళు ప్రాణాన్ని కూడా పెట్టడానికి సిద్ధపడి వాళ్ళ పిలువబడిన పిలుపులో, అప్పగించబడిన పనిలో నమ్మకంగా పరిగెడతా వచ్చారు. హతసాక్షులు అవ్వడానికి కూడా సిద్ధపడతా వచ్చారు అనే ఈ సందర్భాన్ని మనం చూడొచ్చు. ఈ గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉండగా, ఆ దినముల్లో వాళ్ళు పరుగు పందాల్లో పరిగెత్తేటప్పుడు ఎలా వ్యవహరించే వాళ్ళు దాన్ని ఈ యొక్క గ్రంథకర్త గుర్తు చేస్తా ఉంటున్నాడు. వీళ్ళు ఆ పరుగు పందెంలో పరిగెత్తేటప్పుడు దిగంబరిగా పరిగెత్తేవారు. ఎందుకంటే ఆ బట్ట ఎక్కడ గాలి బట్టి కొంచెం వీళ్ళ స్పీడ్ని కొంచెం తగ్గిస్తుందేమో అంటే టోటల్గా తీయగలిగిన ప్రతి ఆటంకాన్ని తీసేసి వాళ్ళు దిగంబరిగా పరిగెత్తే వాళ్ళు ఆ దినముల్లో. కనుక ఆ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, అనవసరమైన బరువులు పెట్టుకొని క్రైస్తవ జీవితంలో నువ్వు వెళ్ళలేవు. అనవసరమైన విషయానికి ఎంత అతుక్కోవాలో అంతకంటే ఎక్కువ అతుక్కున్నప్పుడు మనం క్రైస్తవ జీవితంలో ఏమాత్రం ముందుకు వెళ్ళలేము అని చాలా స్పష్టంగా ఈ గ్రంథకర్త చెప్తా ఉంటున్నాడు. అంటే మనం ప్రభువుతో సరిగ్గా నడవాలి అని అంటే మిగిలిన విషయాలన్నీ ఎంతో అంతే, కొంచెం ఎక్కువ అంటుకున్న, కొంచెం ఎక్కువ వాటితో సంబంధాన్ని పెంచుకున్నది ఏదన్నా న్యాయబద్ధమైనది కూడా కావచ్చు, ఎంత అవసరమో అంతే, కానీ ఇక మిగిలిందంతా ప్రభు కొరకు పరిగెత్తడానికే. కనుక వీళ్ళు పూర్తి వస్త్రాలు తీసేవాళ్ళు. ఎందుకనంటే వాళ్ళ వేగం తగ్గకూడదు. అట్లానే మనం కూడా అనవసరమైన బరువులన్నీ తొలగించాలి అని చెప్తున్నాడు. అక్కడితో అక్క సులువుగా చిక్కులు పెట్టు పాపము అంటే మనల్ని చాలా సులువుగా వ్యసనముగా మారిపోయే, లైఫ్ స్టైల్గా మారిపోయే ఈ పాపాలు ఏవైతున్నాయో వీటిల్ని తీసి పారవేయాలి. లేకపోతే ఎట్లయితే వస్త్రము అనేది ఒక పరిగెత్తేవాని వేగాన్ని ఆపుతాదో, పాపం అనేది దేవుళ్ళో పరిగెత్తే మన వేగాన్ని ఆపేదిగా ఉంటుంది. గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించింది. వీళ్ళు వాళ్ళ పరుగు పందెమంతా ముగిచ్చేశారు. కానీ యేసు ప్రభువులో స్వాస్థ్యంలో వాళ్ళు కాలు పెట్టట్లేదు. ఎందుకు అని అంటే వాళ్ళని ఆపాడు దేవుడు. మనమంతా సంఘముగా ఎత్తబడిన తర్వాత అప్పుడు మనం వాళ్ళు కలిసి క్రీస్తు యొక్క పరిపూర్ణతలో కాలు పెడతాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయము, వీళ్ళకి క్రీస్తు గురించి మనకి తెలిసినంత స్పష్టంగా యేసు ప్రభు గురించిన ప్రత్యక్షత కానీ, యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన లోతైన అవగాహన కానీ, ఆయన క్రయధనం గురించిన ఆ జ్ఞానం కానీ మనకున్నంత వారికి లేదు. వాళ్ళకి లేనప్పుడే వాళ్ళంత జాగ్రత్తగా ప్రాణాలు పెట్టే అంత నిష్టగా వాళ్ళు బ్రతుకుతే, ఈ దినాన్న వాళ్ళు మనం దృష్టిస్తూ ఉంటున్నారు. ఏమీ తెలియని మేము, మీతో పోలిస్తే ఏమీ తెలియని మేము ఇంత జాగ్రత్తగా బతుకుతే, అంతా తెలిసి యేసు ప్రభు గురించి తెలిసి ఆయన క్రయధనాన్ని ఎరిగి ఇంత పొందిన తర్వాత మీరు ఇంకెంత జాగ్రత్తగా బ్రతకాలి అన్నట్టు వీళ్ళు చూస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, విశ్వాసాన్ని కర్త కొనసాగించువాడని యేసు వైపు చూచుచు. రెండు పదాలు వాడతాడు. రెండో వచనంలో ఏమో యేసు వైపు చూడడం గురించి మాట్లాడతాడు. మూడో వచనంలో యేసు గురించి ఆలోచించడం, consider him, think about him, ఆయన గురించి ఆలోచించడం గురించి మాట్లాడతాడు. ఈ రెండు క్రైస్తవ జీవితంలో నిత్యము జరుగుతా రావాలి. విశ్వాసానికి కర్త కొనసాగించువాడు అని అంటున్నాడు. అంటే విశ్వాసం ఆరంభానికి కూడా మనం యేసు వైపు చూసిన వారమే, విశ్వాసం మధ్యలో కూడా యేసు వైపు చూసేవారమే, విశ్వాసము ముగించడానికి కూడా యేసు వైపు చూసేవారం. ఎందుకంటే మనకు కావాల్సిందంతా ఈ యేసు దగ్గర నుంచే మనకు దొరుకుతుంది. మనకు కావాల్సింది ఇంకా వేరే ఎక్కడి నుంచి దొరకదు, ఇంకా వేరే ఎక్కడ దొరకడానికి వీలే లేదు. యేసు దగ్గర నుంచే మనకి దొరుకుతుంది. కాబట్టి మనం తీక్షణంగా యేసు ప్రభు వైపు చూడాలి. ఎందుకు అనంటే ఆయన దగ్గర నుంచి తీసుకోవడానికి ఆయన వైపు చూడాలి. అంతేకాకుండా ఇది విశ్వాసానికి కర్త అంటే ఆయన మన ఆరంభం, ఆయన మనకి ఇచ్చేవాడు అనే మాటను చూడొచ్చు. అంతేకాకుండా విశ్వాసాన్ని ముగిచ్చువాడు. ఇక్కడ ఆయన పరుగు పందెం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ దినముల్లో వాళ్ళు పరుగు పందెంలో పరిగెత్తేటప్పుడు వాళ్ళు గెలుస్తే ఏ బహుమానం అయితే దొరుకుతుందో ఆ బహుమానాన్ని వాళ్ళ పరుగు పందెంలో ముందు పెట్టేవాళ్ళు, వాళ్ళు దాన్ని చూసి పరిగెత్తేవాళ్ళు. కనుక ఇక్కడ ఈ సందర్భంలో మనకు అర్థమయ్యే మాట ఏంటంటే, మనము గనుక జాగ్రత్తగా అనవసరమైన బరువులన్నీ తీసేసి ఏది ఎంతో అంతే బ్యాలెన్స్డ్గా బ్రతికి, అంతేకాకుండా ఆయనతో పరిగెత్తడానికి ప్రతి పాపాన్ని తొలగిస్తూ ఉంటామో అప్పుడు మనకు కావాల్సిందంతా ఆయన ఇచ్చింది మనం పొందగలము, ఆయన ఇచ్చింది మనం అనుభవించుకోగలం. అక్కడ తాకుండా ఆయన ముందుకెళ్ళి చెప్తా ఉంటున్నమాట, ఆయన మన విశ్వాసాన్ని ముగించువాడు. కనుక ఆయన దగ్గర నుంచి పొందడానికి ఆయన వైపు చూడాలి. వాళ్ళు ఎట్లయితే ఈ బహుమానం వంక చూస్తున్నారో యేసే మన బహుమానం అని మనం గమనించాలి. యేసు ప్రభువారే మన బహుమానం, యేసు ప్రభువారే మన సర్వస్వం. మనం ఎందుకు పరిగెడుతున్నాము అని అంటే ఏదో పరలోకం కొరకు లేకపోతే ఇంకేదో ఒక పదార్థం కొరకు కాదు, కానీ యేసు అనే మన రక్షకుని కొరకై ఆయనే మన బహుమానంగా మనం పొందబోతున్నాం కాబట్టి పరిగెడతా ఉంటున్నాం అని గుర్తు చేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఎట్లయితే గెలిచి, ఆయన ఎట్లయితే ఈ సంతోషం కొరకే తండ్రి కుడిపార్శాన్న కూర్చోడానికి చాలా కష్టపడి పరిగెత్తాడు. ఆయన ఒకసారి ఆలోచించుకోండి, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని శ్రమలు, ఏమి చేయకుండానే ఇంత అవస్థపడ్డారు. ఈరోజు ఆయన జ్ఞాపకం చేసుకునే కొలది మనం నిరుత్సాహం లేకుండా పరిగెత్తగలం. ఈ రెండు చాలా కీలకమైన పదాలు. ఆయన వైపు చూసి ఆయన దగ్గర నుంచి పొందుతూ రావాలి. ఆయనే మన జీతము అన్నట్టు చూస్తూ పరిగెత్తాలి. ఇంకో వైపున ఆయన గురించి నిత్యము ఆలోచిస్తూ రావాలి. ఇంకో మళ్ళీ క్రియాపూర్వకంగా చెప్పడం అంటే యేసు ఏమేం చేశాడో లేఖనాల్లో చదవడం, దాన్ని బాగా ఆలోచించడం, స్ఫూర్తి తెచ్చుకొని పరిగెత్తడం. ఇది ఈ గ్రంథకర్త మనకి చెప్తున్న మాట. ఈ నేపథ్యంలో 4వ వచనంలో అంటాడు, మీరు పాపంతో పోరాడేటప్పుడు రక్తం కార్చునంతగా పోరాడలేదు. అంటే మొదటి వచనంలో హతసాక్షులు, ఆ ముందు అధ్యాయంలో కూడా కొందరు హతసాక్షుల గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభు కొరకే మీరు ఎంత తీవ్రంగా బ్రతకాలంటే ప్రాణం పోగొట్టుకునే వరకు కూడా మీరు వెనకంజ వేయకుండా పరిగెత్తండి అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ క్రమశిక్షణ గురించి లేకపోతే డిసిప్లిన్ గురించి ఆయన మాట్లాడుతూ, ప్రభు ఎవరినైతే ప్రేమిస్తాడో ఖచ్చితంగా వాళ్ళని క్రమశిక్షణలోనికి తీసుకొని వస్తాడు. ప్రభు ఖచ్చితంగా అట్టి వాళ్ళని ఆయన కుమారులుగా స్వీకరించారు అని అంటే క్రమశిక్షణలోనికి తీసుకొని వచ్చినట్టే. ఒక బయటోళ్ళ పిల్లల్ని మనం క్రమశిక్షణలోకి తీసుకున్నాము, మన సొంత పిల్లల్ని ఖచ్చితంగా క్రమశిక్షణలోకి తీసుకొని వస్తాం. కనుక దేవుడు మనల్ని పిల్లలుగా స్వీకరించాడంటే ఖచ్చితంగా క్రమశిక్షణలోనికి నడిపిస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా ఆయన అంటున్న మాట ఏంటంటే, ఈ క్రమశిక్షణలో ఎప్పుడైతే మనం వెళ్తామో, ఎండ్యూర్ హార్డ్షిప్ యాజ్ డిసిప్లిన్ అంటే ప్రభు కొరకు కష్టపడు, నీకెంత అవుతుంది అంత కష్టపడు, నువ్వు ఏం చేయగలవో అంత చెయ్యి అని చెప్తూ, ప్రభు కొరకు బ్రతికేటప్పుడు లోకం మనల్ని విరోధిస్తుంది, మన శరీరం మనల్ని విరోధిస్తుంది. ఈ రెండిటికి విరోధంగా పోరాడుతూ, ఈ లోకంకి పోరాడుతూ, మన సొంత శరీరాలు, మన సోమర్తనానికి, మన సొంత అభిలాషలకి విరోధంగా పోరాడుతూ ఎప్పుడైతే మనము నమ్మకంగా పరిగెడతామో అప్పుడు బైబిల్ చెప్తున్న మాట, ఆయన సమాధానము, నీతి అనే గొప్ప ఫలమును కోతలాగా కోస్తారంట. ఇదేదో ఒక వరంలాగా దొరకదు. అంటే రక్షణలో మనకి ఈ యొక్క నీతి అనేది దేవుడు కృప ద్వారా మనకు ఉచితంగా అనుగ్రహిస్తూ వచ్చాడు. కానీ ఆ నీతిని మనం కాపాడుకోవాలంటే మాత్రం కష్టపడాలి. పొందడం ఉచితమే, కానీ కాపాడుకోవడం మాత్రం క్రయంతోనే. రక్షించబడ్డం ఉచితమే, దాని కొరకు మనం ఏమి చేయలేదు. కానీ పొందిన రక్షణని కాపాడుకోవడానికి భయము, వణుకు అవసరం. కనుక దేవుడిచ్చిన ఏ అద్భుతమైన వనరు కావచ్చు, వరము కావచ్చు, ఫలము ఆరంభం కావచ్చు, వాటిని కాపాడుకొని పరిగెత్తడానికి ఖచ్చితంగా క్రమశిక్షణ, శ్రమ గురించి మాట్లాడుతున్నాడు. అక్కడ కాకుండా ఆయన ఎవరైతే దేవుని కృపలో వాళ్ళు నడుస్తూ ఉంటున్నారో అట్టి వాళ్ళు ఈ వేరే వాళ్ళ మీద అసూయ, వేరే వాళ్ళ మీద ద్వేషము వాళ్ళ హృదయాల్లో పెట్టుకొని చేదు వేరుతో వాళ్ళు ప్రయాణం చేయకూడదు అని మాట్లాడుతూ ఏశావుని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. అక్కడ వ్యభిచారి అయిన ఏశావు, లేక దైవ భక్తి లేని, దేవుడు లేకుండా బ్రతికిన ఏశావు అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ నేపథ్యంలో ఈసావుని వాడుతున్నాడు అని అంటే, ఏశావు తన జీవితంలో తాత్కాలికమైనది చూస్తూ శాశ్వతమైనది నిత్యము మిగిలే అద్భుతమైన జ్యేష్ఠత్వాన్ని ఆయన పోగొట్టుకుంటూ వచ్చాడు. అంటే జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకుంటూ ఆయన ఏదో తాత్కాలికమైన భోజనం, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. కనుక ఒక క్రైస్తవుడిగా మనము ఇదే ఈ నేపథ్యం అంతా మాట్లాడుతుంటున్నాడు. ఈరోజు మీకు చుట్టూ చాలా కనిపిస్తూ ఉంటున్నాయి, కానీ అటువైపు క్రీస్తున్నాడు, అటువైపు గొప్ప సాక్షి సమూహం ఉంది, అటువైపు నీకు ఒక అద్భుతమైన జీతం ఉంది, నీతి, సమాధానము. కనుక ఆ అదృశ్యమైనవి చూసి ఈరోజు ఈ తాత్కాలికమైన వాటిని వదులుకో. తాత్కాలికమైన వాటి కొరకు పరిగెత్తి పట్టుకొని శాశ్వతమైన వదులుకుంటే మనం కూడా ఏశావు లాంటి పరిస్థితే అని చెప్తూ ఆయన అంటున్నాడు. ఏశావు చాలా ఏడ్చాడు, ఏశావు చాలా పశ్చాత్తాపడ్డాడు, కానీ బుద్ధిపూర్వకంగా ఈ పని చేశాడు. ఆయన తాత్కాలికమైన దాని కొరకే శాశ్వతమైనది పోగొట్టుకున్నాడు కాబట్టి ఇక తిరిగి తన బహుమానాన్ని పొందలేకపోయి శాశ్వత కాలానికి పోగొట్టేసుకున్నాడు అని చెప్తూ మనము జాగ్రత్త సుమి అనే హెచ్చరికతో ఆయన ముందుకు వెళ్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, చాలా జాగ్రత్తగా మా శేష జీవితాలు నీ కొరకు జీవించే కృపను అనుగ్రహిస్తున్నాము. ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించిండుగా దేవా, చాలా జాగ్రత్తగా జీవించే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.